మీకు తెలుసా మెగా ఇంట వారసుడు వచ్చాడని? అవును, నేను చెప్తుంది నిజమే. మెగాస్టార్ అండ్ నాగబాబు అండ్ మన సీఎం, సారీ వచ్చేసింది అలా మన డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మరి ముగ్గురికి కూడా మెగా ఎంట వారసుడు వచ్చాడండి. ఎవరు అనుకుంటున్నారా? సో నాగబాబు గారు కుమారుడైన వరుణ్ తేజ చాలా సినిమాలు చేశాడు కదా, చాలా బాగుంటాడు, చాలా హైట్, హైట్కి మనం ఫ్యాను, అందుకనే పడిపోయాం. అండ్ సో వరుణ్ భార్య ఎవరు అనుకుంటున్నారు? అందాల రాక్షసి మూవీ చూశారు కదా, చాలా క్యూట్గా లావణ్య త్రిపాఠి. సో చాలా లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో ప్రెగ్నెంట్ ఇవాళే సో డెలివరీ అయింది. సో వరుణ్ తేజకి కొడుకు పుట్టాడు. సో మన డిప్యూటీ సీఎం తాత అయ్యారు. So congrats Lavanya and Varun and congrats mega family.
రావాలని కోరుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారే. రాననుకున్నారా? రాలేననుకున్నారా?